నమస్తే, నేను మీ నగేష్. ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారా, వెళతారా? ఇది ఆ జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు ప్రధాన చర్చగా మారింది. ఎన్నికల తరువాత బాలినేని వ్యవహరిస్తున్న తీరు ఆయన దాదాపుగా పార్టీకి దూరమైనట్లేననే ఒక అభిప్రాయాలు కల్పిస్తోంది. అయితే జిల్లా పార్టీల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఆయనకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. ఇందుకు సంబంధించే ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డిని పిలిపించుకొని మాట్లాడినప్పుడు తాను జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలు స్వీకరించబోనని, పార్టీలో కూడా యాక్టివ్గా ఉండడానికి తనకి ఇష్టం లేదని ఆయన చెప్పినట్లు వార్తలు వచ్చాయి. దీంతో బాలినేని శ్రీనివాసరెడ్డి ఇక పార్టీకి దాదాపుగా దూరమైనట్లేనని సంకేతాలు వెలువడుతున్నాయి. ఎన్నికల అనంతరం ఆయన జనసేన పార్టీ నాయకులతో టచ్లో ఉన్నారని, ఆయన కుటుంబ వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారాల రీత్యా ఆయన జనసేనలోకి వెళ్ళాలని దాదాపుగా నిర్ణయం తీసుకున్నట్లు ysrcongressparty వర్గాల్లో వినిపిస్తోంది. అయితే గత ఎన్నికల సమయంలో చంద్రగిరి శాసనసభ్యుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్కడ ఎంపీగా పోటీ చేయించడం బాలినేని శ్రీనివాసరెడ్డికి సుతరాము ఇష్టం లేదు. బాలినేని అప్పటి నుంచే పార్టీకి కాస్త అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తూ వచ్చారు. ఎన్నికలు జరిగాయి, పార్టీ ఓడిపోవడంతో ఇక ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుంచి ఆయన పార్టీకి కానీ పార్టీ నాయకత్వానికి కానీ అసలు టచ్లో లేరు. అడపదడప ఒంగోలుకు వచ్చి తను పార్టీలో ఉండనని, పార్టీ మారుతున్నానని ఒక సంకేతాలు ఇచ్చి వెళ్తున్నారు. అలాగే ఎన్నికల కౌంటింగ్లో ఈవీఎంలలో వచ్చిన తేడాలపై తాను హైకోర్టును, ఎన్నికల సంఘాన్ని ఆశ్రయిస్తే పార్టీలో ఎవరు కూడా తనకు సపోర్టుగా లేరని, పార్టీ అధిష్టానం కూడా ఈ విషయంలో అస్సలు పట్టించుకోలేదు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ రెండు కారణాల రీత్యా ఆయన జనసేనలోకి వెళ్ళడం దాదాపుగా ఖాయమనే అభిప్రాయం వినిపిస్తోంది. ఈ పరిణామాలన్నీ గమనించిన జగన్మోహన్ రెడ్డి ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా శాసనసభ్యుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని నియమించాలని దాదాపుగా నిర్ణయించారు.